యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా గాజువాక నియోజకవర్గం అగనంపూడి వద్ద భారీ పైలాన్ ఏర్పాటు చేశారు. పాదయాత్రను అడ్డుకునేందుకు అనేక అవాంతరాలు సృష్టించిన పాదయాత్రను విజయవంతంగా పూర్తి చేశామని ఐటీటీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు అయ్యన్న విజయ్ అన్నారు. రానున్నది టీడీపీ జనసేన ప్రభుత్వమే అంటున్న విజయ్తో మా deputy input editor Vasu face to face.
యాత్ర ముగింపు సందర్భంగా పైలన్ ఏర్పాటు చేసే సందర్భంగా మనతో పాటు ఆయన విజయ్ గారు ఉన్నారు. సార్, ఆది నుంచి చూస్తున్నాం అనేక అడ్డంకులు సృష్టించారు. అసలు పాదయాత్ర జరుగుద్దా ఆగిపోద్దనే జరిగింది, మీరేమంటారు? ఇప్పుడు మొత్తానికైతే ఎట్టకేలకు పూర్తి చేశారు.
జీవో నెంబర్ వన్ అని ఇవన్నీ ఎన్నో తీసుకొచ్చి పోలీసులను కూడా పోలీసు భుజాల మీద గన్న పెట్టి యువగళాన్ని గలం నొక్కుదామని ప్రయ ఆయన ప్రయత్నించాడండి. కానీ అది సాధ్యం కాదు. డెమోక్రటిక్గా ఆయన ఫస్ట్లోనే కూడా లోకేష్ గారు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, కాన్స్టిట్యూషన్ పట్టుకున్న అంబేద్కర్ గారి మీద నమ్మకం ఉందని ఆ కాన్స్టిట్యూషన్ ఎత్తి చూపెట్టి ఎంతోమంది గిరి దాటి ఎవరైతే ప్రవర్తిస్తారో వీళ్ళందరూ ఉద్యోగస్తుల పేర్లు కూడా నేను రెడ్ బుక్లో రాస్తున్నానని క్లియర్గా చెప్పి ఒక నినాదంతో ముందు అడిగేశారు ఆయన. అందుకు నేను ఈరోజు నేను ఒకటే చెప్తున్నానండి, యువగళం ఒక నవశకానికి ప్రారంభించబోతుంది, ప్రపంచనానికి ప్రారంభించింది. కాబట్టి ఈరోజు యువకులందరూ ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి భవిష్యత్తును కూడా కాపాడుకోవడానికి ఈరోజు జనసేన టీడీపీ అలయన్స్లోని గవర్నమెంట్ ఫామ్ చేయడం తథ్యం, దాంట్లో డౌటే లేదు. పల్స్ కూడా అలాగే కనబడుతుంది. ఉత్తరాంధ్రలోకి ఎంటర్ అయినప్పుడు ఇద్దరు ముగ్గురు వచ్చి రాజధాని కోసం ఏదో గొడవ చేద్దామని అనుకున్నారు. గొడవ చేయడానికి కూడా ఆస్కారం లేకుండా అక్కడ ఉన్న న్యూట్రల్ జనమే ఎవడు అడిగాడు ఫైనాన్షియల్ క్యాపిటల్ ఈ క్యాపిటల్ అని చెప్పేసి ముందు మాకు ఇక్కడ రోడ్లు వేయమనండి, కనీసం ఈ ఈ కూడా వసతులు కల్పించమనండి అని చెప్పి అడిగే స్థితిలోనే జనం ఉన్నారు. కాబట్టి ఇది కంపల్సరీగా ముందుకెళ్తుంది. అందుకనే అడ్డంకి సృష్టిద్దాం అనుకున్నాడంటే అది ఏం అడ్డంకి అవ్వలేదు, నీట్గా పూలబాట్ల ముందుకు జనం తీసుకొచ్చారు ఈరోజు. అందుకనే నేను చెప్తున్నాను, సెంటిమెంటల్ కూడా ఇదే పైలాన్ వద్ద నేను చూశాను ఆ రోజు కల్లారా.
అవును, చంద్రబాబు కూడా ఇక్కడే ప్రారంభించారు కదా పైలాను
అది ఇక్కడ ఆపారు, ఇక్కడ ఆపారు పాదయాత్ర అప్పుడు మీకోసం.
పాదయాత్ర.
అదే పైలాన్ వద్ద నేను ఈ కన్స్ట్రక్షన్ అప్పుడు నేను ఇక్కడ నించొని ఉన్నానండి ఆ టైంలో. మళ్ళీ లోకేష్ గారు చేసిన ఈ ప్రభంజనానికి ఇక్కడ మళ్ళీ నేను ఒక విట్నెస్ అవ్వడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. కలిమినేషన్ సభ అయితే మనం అంతమంది జనాన్ని ఒకేసారి చూడడం అనేది కూడా అదృష్టం ఉండాలి, అందరూ ఇన్వాల్వ్ అవుతారు. కాబట్టి ఇది కంపల్సరీ కూడా టీడీపీ విజయానికి నాంది.
ఎల్లుండి ఇరవై తారీఖున బహిరంగ సభ జరగబోతుంది, పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నారు. ఏ విధమైన రెస్పాన్స్ ఉండబోతుంది?
ఇంకా అది ప్రభంజనం అండి, ఇంకా రెస్పాన్సు ఇంకా అవన్నీ మాట్లాడకూడదు, అది బియాండ్ the line, ఆ సూపర్ హిట్ ఫిలిం అది. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నాను, ఇక్కడ ఏదో సభ ప్రారంభించేదానికి న్యూట్రల్స్ ఇన్వాల్వ్ చేయాలి. ఉత్తరాంధ్రలో మోసం చేస్తున్న పద్ధతులను కూడా ఉత్తరాంధ్రలో ఒక వేదికను పెట్టి అందరూ కలిసి ఆ ప్రపంచానికి ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నవశకం అంటే యువగళం ముగింపు సభ రోజు నవశకం ప్రారంభించబోతున్నాం అనేది ఒక మెసేజ్ ఇవ్వబోతున్నాం.
మొత్తానికి ఎన్ని అడ్డంకులు సృష్టించినప్పుడు కూడా పాదయాత్ర అయితే ముగింపు జరగబోతుందని చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఎల్లుండి జరగబోయే ఒక ప్రభంజనం సభ, భారీ బహిరంగ సభ అయితే ప్రభంజనం కాబోతుంది. పవన్ కళ్యాణ్ అయితే చంద్రబాబు అయితే మొత్తం పాల్గొబోతున్నారని కూడా విజయ్ చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ స్వామితో వాసు, inews, Visakha.